మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరులో తులారాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉండబోతుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
అందరికీ శుభాశీస్సులండి.
రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు తులారాశి వాళ్ళ పరిస్థితి గురుగారు ఎటువంటి అదృష్టాన్ని వరించబోతుంది, సంవత్సరం మొత్తం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మంచి విషయం అడిగారు. తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫస్ట్ వరకు కూడా ఈ సంవత్సరం అంతా కూడా వీరి జీవితం కూడా మూడు పువ్వులు ఆరు కాయలు తులారాశి వారికి. ఎందుకంటే పితృస్థానం అంటే తొమ్మిదో ఇంట గురువు ఉండడం, ఆ తర్వాత దశమ స్థానం అంటే కర్కాటక రాశిలోకి గురువు మారడం. ప్రస్తుతం ఏంటంటే ఇప్పుడు నవమ స్థానంలో పితృస్థానంలో గురు సంచారము జరుగుతుంది. అది కొంతమేర పర్వాలేదు, బాగుంది. అది ఎప్పటి వరకు అంటే జూన్ వరకు. ఆ జూన్ తర్వాత కూడా దశమ స్థానం అంటే వృత్తి స్థానంలోకి ఆయన వస్తున్నాడు గురువు. రెండోది శనేశ్వరుడు ఆరో స్థానంలో ఉన్నాడనమాట. ఆరో స్థానం అంటే షష్టమ స్థానం, ఆరోగ్య స్థానంలో శని ఉన్నాడు. ఆరోగ్య స్థానంలో శని ఉండడం వల్ల ఈ రాశి వారికి దీర్ఘకాలికంగా పట్టి పీడిస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ కూడాను రికవరీ అవుతాయి. ఆరోగ్యపరంగా ఎప్పటి నుంచో దీర్ఘకాలం కాలికంగా పట్టి పీడించేటువంటి ఈ అనారోగ్య సమస్యలన్నీ కూడా వైదొలిగిపోతాయి. వాటి నుంచి బయటపడతారు. ఎంత పెద్ద సమస్యల నుంచి అయినా కూడా ఒకవేళ ఆపరేషన్లు జరిగైనా సరే ఆ అందు నుంచి రికవరీ అవుతారు బాగా ప్రశాంతంగా, రిలాక్స్గా. కొంతమందికి ఆపరేషన్లు చేసినా కాక రివర్స్ అయిపోయి ఫెయిల్యూర్ అయిపోయి అధికమైనటువంటి మనోవేదన, శారీరక వేదన, శారీరక శ్రమ, మానసిక శ్రమ, భయాందోళనతో కూడుకోనున్నటువంటి సమస్యలన్నీ కూడా వైదొలిగిపోతాయి. వాటి నుంచి బయటపడతారు చక్కగా. శని అనుకూలంగా ఆరోగ్య స్థానంలో గురుస్థానంలో ఉండడం వల్ల వీరికి ఆరోగ్యపరమైన విషయాలలో చాలా బాగుంటుంది. ఎంత పెద్ద సమస్యలైనా కూడా వైదొలిగిపోతాయి. తర్వాత ఆ తర్వాత ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, ఉద్యోగ విషయాలలో ప్రయత్నం చేసుకునే వాళ్ళందరికీ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా కలిగే అవకాశం ఉంది తులారాశి వాళ్ళకి. ఈ రెండు వేల ఇరవై ఆరులో ఇప్పుడు కూడా వచ్చే అవకాశం ఉంది. లేదా ఆ తర్వాత ఇంకా కూడా ఎటువంటి ఆటంకం లేకుండా పిలిచి పిల్లనిచ్చారన్నట్టు సామెత కిందగా వీళ్ళకి ఉద్యోగ అవకాశాలను వీళ్ళ అంటే వీళ్ళు ఎప్పుడో ప్రయత్నాలు చేస్తుంటారు కదా, వాటి మళ్ళీ తిరిగి పిలిచి వాళ్ళకు ఉద్యోగం ఉద్యోగం ఇచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే అదృష్టం అంటే దాన్నే. మనం అడుగుతూ పోతుంటే అది రాలు రాదు. మనం వస్తే రాని రాకపోతే పోనీ, మన ప్రయత్నం అయితే మనం చేద్దాం అన్నట్టుగా వాళ్ళు అప్లికేషన్లు పెట్టుంటారు. అటువంటి వాళ్ళకి ఇప్పుడు పెట్టుంటే అప్పుడు వచ్చే అవకాశం ఉంది, లేదా ఇప్పుడు కూడా వచ్చే అవకాశము ఉంది. అలా ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి తులారాశి వాళ్ళకి. విదేశాల ప్రయత్నాలు బాగా కలిసే వస్తాయి, విరమించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఎక్కువ శాతం ఈ సంవత్సరం మళ్ళీ అధికంగా విదేశాలకు వెళ్ళి స్థిరపడే అవకాశమే ఉంది. అన్ని విదేశాలు కూడా భారతీయులకి రెడ్ కార్పొరేట్ వేసి ఆహ్వానిస్తారు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు భారతీయులందరూ కూడా. అందులోనూ ముఖ్యంగా చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాల వారికి అధికమైనటువంటి అవకాశాలు ఉన్నాయి, మెండుగా ఉన్నాయి. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు ఆ ఉద్యోగాల్లో స్థిరపడడం, అక్కడ మంచి లాభార్జనలు. లాభార్జనలు అంటే వాళ్ళు చేసేటువంటి వృత్తిలో వీళ్లకు అధికమైనటువంటి శాలరీలు, మంచి అధికమైనటువంటి లాభ రాబడి, ఇంకా కూడా ఏదన్నా వ్యాపారాలు, కంపెనీలు ప్రారంభాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద కొత్త కొత్తగా కంపెనీలు వీళ్ళే సొంతంగా కంపెనీలు కూడా ప్రారంభం చేసే అవకాశాలు ఉన్నాయి మన తెలుగు వాళ్ళకి. వీళ్ళే ఒక సంస్థకు అధిపతులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదా ఇంకా ఇతరత్ర వేరే వేరే వ్యాపారాలలో కూడా పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. అటు ఉద్యోగం చేస్తూ కూడా వ్యాపారాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇలా మంచి అధికమైన అవకాశాలు అనేది తులారాశి వారికి మెండుగా ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి. చక్కగా కలిసి వచ్చే రోజులే. ఆర్థిక పరంగాను ఒక విధంగా కాకుండా నాలుగు చేతులా సంపాదించడం అన్నట్టుగా కూడా అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి, తులారాశి వారికి. అంటే వ్యాపారాల్లోనూ లాభాలే, ట్రావెల్స్ బిజినెస్లోనూ లాభాలే, లేదంటే లాస్ట్కి కూరగాయలు అమ్ముకునే నిత్యావసర సరుకుల వాళ్ళు కూడా అధికమైన లాభాలు.
అధికమైన నిత్యావసర సరుకులనే కాకుండా దానికన్నా కూరగాయలు అమ్ముకునే వాడి యొక్క జీవితం మూడు పూలు ఆరు కాయల్లా ఉంటుంది. ఈ తులారాశి వారికి అనేక రంగాలలో రాణించగలుగుతారు. మల్టీ అంటారు. మల్టీ అంటే ఇది ఇదే అదే అనేం లేదు, అన్ని రంగాల వారికి కూడా ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి మంచి అందులో కూడా మంచి అవకాశాలు కలుగుతాయి. న్యాయ వ్యవస్థ, న్యాయశాఖలో కావచ్చు, లేదా వ్యవసాయ శాఖలో వాళ్ళకి కూడా, అంటే వ్యవసాయ రంగాలలో కూడా మంచి దిగుబడి, మంచి రాబడి, దానికి తగినట్టుగా వాళ్ళు చేసిన సాగుకి మంచి రాబడి లాభాలలో గడించే అవకాశం కూడా ఉంది. రైతులు ఈ సంవత్సరం రైతులకి మంచి లాభాలు. తులారాశి వాళ్ళకే కాదులేండి, ఎక్కువ శాతం అన్ని రాసుల వాళ్ళకి, అందులోనూ ఇంకా తులారాశి వాళ్ళకి కూడా విశేషమైనటువంటి వ్యవసాయ లాభము, మార్కెట్ రంగాలలో లాభాలు, వస్త్ర వ్యాపారాల్లో లాభాలు, నిత్యావసర సరుకుల్లోనూ లాభాలు. ఇవే కాకుండా ఫుడ్ బిజినెస్ అంటే హోటల్లో వ్యాపారస్తులకి మంచి లాభాలు, ట్రావెల్స్ బిజినెస్ వాళ్ళకి కూడా మంచి లాభాలు. ఇలా అన్ని రంగాల వారికి కూడా తులారాశి వాళ్ళకి మంచి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. ఇదే కాకుండా వివాహ జీవితాల్లో కూడా మార్పులు, వివాహం కాని వాళ్ళందరికీ కూడా వివాహాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. పుత్ర సంతాన ప్రాప్తి లాభాలు ఉన్నాయి. ఈ తులారాశి వాళ్ళకి మంచి పుత్ర సంతాన ప్రాప్తం కూడా కలిగే అవకాశం ఉంది. అంటే వంద మంది ఉన్నారనుకోండి, అందులో వచ్చిపోయి దాదాపు డెబ్బై శాతం, అరవై శాతము, డెబ్బై శాతము పుత్ర సంతానం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలా ఈ విధంగా ఈ రాశి వాళ్ళకి సంతాన యోగము, కుటుంబ సౌఖ్యము, బంధుమిత్రుల యొక్క కలయిక, విందులు, వినోదాలు, అనేక శుభకార్యాల్లో పాల్గొనడము, లేదా వీళ్ళ చేతల గుండా అనేక శుభకార్యాలన్నీ కూడా జరిపించడము, ఇలాంటివన్నీ కూడా చక్కగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకరి సమస్యలను కూడా తీర్చే అంతటి శక్తి వీళ్ళకు ఉంటుంది. అంటే ఇతరుల సమస్యను కూడా పరిష్కరించి వాళ్లకు ఒక మంచి మార్గాన్ని చూపే అటువంటి అవకాశాలు తులారాశి వాళ్ళకి ఉన్నాయి. కాబట్టి వీళ్ళు మధ్యవర్తిగా కూడా లావాదేవీలు, ట్రాన్సాక్షన్లు, బ్యాంకు వ్యవహారాలు, లేదా కుటుంబ వ్యవహారాలు, లేదా మనీ ట్రాన్సాక్షన్ లాంటివి, ఇంకా అంటారు ఏమంటారు వాటిని, లావాదేవీల్లో కొన్ని ఆర్థిక లావాదేవీల విషయాల్లో కానీ ఇటువంటి వాటి వాళ్ళలో కూడా వీళ్ళు మధ్యవర్తిత్వంగా వాటన్నిటినీ కూడా సవ్యంగా సక్రంగా నడిపించడం కానీ, దేశ రాజకీయాలలో పాల్గొనడాలు కానీ, ఇవే కాకుండా ఇంకా కొన్ని రాజకీయాలే కాకుండా దేశానికి సంబంధించినటువంటి వాటిల్లో కొన్ని దేశాల వారీగా వాటిల్లో వీళ్ళు గుర్తింపు గుర్తింపు పొందడం, అందరిలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించడం, ప్రశంసలు పొందడం, ఇలాంటివన్నీ కూడా అధికంగా వీళ్ళకు ఒక మాటలో చెప్పాలంటే శుభము, శోభనము, సౌభాగ్యము అన్నట్టుగా, అంటే అన్నీ కూడా విశేషమైనటువంటి ఇది. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన, సఖ్యత, ఒకరి పట్ల ఒకరికి గౌరవము, విన వినయ విధేయత విధేయతలు, విద్యార్థులకి మంచి అవకాశం, మంచి అనుకూలత. విద్యార్థులకు కూడా ఎక్కువగా టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, భయపడాల్సిన అవసరము లేదు. వీళ్ళు కూడా ఎక్కువ శాతం పాస్ అయ్యే అవకాశమే ఉంది. మంచి మార్కులతోటి బయటపడతారు. తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదాలు, పది మంది దగ్గర మంచి ప్రశంసలు, విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు బాగున్నాయి. అలాగే వైద్య రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతలు. ఏమిటి పేరు ప్రఖ్యాతలు అంటే వీళ్ళు హస్తవాది అన్నట్టుగా మారిపోతుంది. అంటే వాళ్ళు చదివింది, వాళ్ళు చేసింది రీసెర్చ్ ఒక పక్కన పెడితే, ఆయన ముట్టుకుంటే చాలు ఆ రోగం నయం అన్నట్టుగా ఎటువంటి ఆపరేషన్లు అయినా కూడా వీళ్ళు తెలివిగా, జాగ్రత్తగా, మంచి సూక్ష్మమైనటువంటి గ్రహీతలుగా, సూక్ష్మమైన బుద్ధితో ఎంత పెద్ద సమస్యనైనా కూడా ఇతరులు చేయలేని దాన్ని వీళ్ళు చేసి దాన్ని సాల్వ్ చేసే అటువంటి మంచి యో యోగ్యత, వైద్య రంగంలో మంచి నిపుణులుగా రాణించగలుగుతారు. ఇదే కాకుండా మంచి ఫార్మసీ, మెడిసిన్ సైంటిస్టులుగా కూడా బాగా గుర్తింపు పొందుతారు అనేక రంగాలలో. వీళ్ళకు కూడా జల సంబంధితమైనటువంటి అదే మత్స్యకారులు కావచ్చు, లేదా వాటి వల్ల వచ్చేటువంటి ఏదైనా సరే వీళ్లకు మంచి లాభసాటిగా సాగడం, ఆ వ్యాపారం మూడు పువ్వులుగా విరాజిల్లడం, అటువంటి అన్ని విధ అన్ని విధాలుగా కూడా ఈ తులారాశి వారికి విశేషమైనటువంటి యోగం అనే చెప్పాలి. ప్రస్తుతానికి కొద్దిగా ఒడిదుడుకులు ఉన్నాయి, కానీ పోను పోను ఈ సంవత్సరం మొత్తం మీద ఓవరాల్గా స్థిరపడతారు. కొంతమంది స్థిరమైనటువంటి గృహ గృహస్థులవుతారు. స్వగృహ యోగం ఉంది, అలాగే నూతన వాహన యోగము ఉంది, అలాగే వస్తు యోగము ఉంది, భోగభాగ్యాలన్నీ కూడా కలిగే అవకాశం ఉంది. వీళ్ళు ఒక ఇంటి వాళ్ళు అవుతారు. అంటే ఇంటి వాళ్ళంటే సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలాగే అదే కాకుండా వివాహ జీవితంలో కూడా ఒక ఇంటి వాడవుతాడు. రెండు విధాలు కూడా అటు ఇల్లు కట్టి పెళ్లి చేసి చూడు అన్నట్టుగా, అప్పు చేసి పప్పు కూడా అన్న సామెత కింద ఇల్లు కట్టి పెళ్లి చేసి చూడు అన్నట్టుగా రెండు కూడా నెరవేరుతాయి. ఏమిటి ఇక్కడ అప్పు లేదా మనం సంపాదించామా అనేది పక్కన పెట్టేస్తే, వాస్తవంగా అవసరాన్ని బట్టి అవసర నిమిత్తాన్ని అప్పు చేస్తారు, ఇల్లు కొంటారు, అలాగే వివాహ జీవితంలో కూడా స్థిరపడతారు. రెండు కూడా జరుగుతాయి. ఇది విశేషమైనటువంటి శుభ పరిణామాలు. ఏమిటి ఇంకెంతకంటే మించింది? అటు గృహయోగము కలిగింది, ఇటు జీవితానికి సృష్టికి సంబంధించినటువంటి సుఖ సౌఖ్యము, ఒక ఇంటివాడు అయ్యాడు, తద్వారా మంచి సంతాన ప్రాప్తి. ఇది కదా
వీళ్ళకి లోటుపాట్లు అంటే ఏం చెప్తారు గురుగారు? మరి
మేజర్గా అవుతే ఏమీ లేవు. ఒక మాటలో చెప్పాలంటే ఈ ఈ ప్రారంభంలోనే ఇప్పుడు మాత్రమే కొంచెం ఒడిదుడుకులు ఉన్నాయి, కానీ తర్వాత ఇంకా బాగుంది. ఓవరాల్గా ఓవరాల్గా చాలా బాగుంది. తర్వాత ఏంటంటే కాస్త ఏడో ఇంట కుజుడు రాబోతున్నాడు కాబట్టి దానివల్ల ఏంటి అంటే మళ్ళీ భార్యాభర్తల మధ్య కొద్దిగా భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది. అందరికీ కాదు, కొంతమంది వాళ్ళ పుట్టిన సమయాన్ని బట్టి అది చూసుకోవాలి. దాన్ని బట్టి చూసుకుంటే వివాహాలు కాస్త ఆలస్యము జరిగే అవకాశాలు ఉన్నాయి కొంతమందికి. ఆ తదుపరి ఇది కుజుడు ఏడో ఇంట వస్తున్నాడు కాబట్టి దానివల్ల కొంతమేర వివాహ జీవితాల్లో కాస్త సమస్యలు అంతవరకే. మళ్ళీ ఆర్థిక విషయాలలో కూడా కొంత ఒడిదుడుకులు ఉంటాయి, కానీ పెద్దగా భయపడాల్సిన అక్కర్లేదు. ఏమిటి ఒక మాటలో చెప్పాలంటే కుజుడు ఏడో ఇంట సప్తమంలోకి రావడం వల్ల ఖర్చు కూడా అధికంగా ఉంటుంది. ఖర్చు ఆదాయము ఉంటుంది. సామెత ఉంది, ఎద్దులో లాభం సంతలో పోయిందన్న సామెత కింద వీళ్ళు కూడబెట్టింది సంపాదించింది ఖర్చు చేసేస్తారు కాబట్టి ఖర్చు అవుతుంది. అందులోనూ వీళ్ళు ఏదో ఒక ఆస్తి రూపంలో స్థిర స్థిరాస్తుల రూపంలో కూడా వినియోగిస్తారుగా, కాబట్టి వచ్చిన ధనం చేతిలో లేకుండా ఖర్చు అయ్యే అవకాశం అధికంగా ఉంది. ఏది సప్తమ స్థానంలో కుజుని యొక్క ప్రభావం వల్ల అధికమైనటువంటి ఖర్చు మాత్రం జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అది వాళ్ళ వాళ్ళ పర్సనల్ జీవితాన్ని బట్టి కూడా ఉంటుంది మనం. కానీ ఓవరాల్గా అయితే మాత్రం ఆర్థికపరమైన విషయాలలోనూ, ఆరోగ్యపరమైన విషయాల్లోనూ, అలాగే వివాహ జీవిత విషయాల్లోనూ, ఉద్యోగ విషయాల్లోనూ, అటు వ్యాపార విషయాలలోనూ, అన్ని రంగాలలో కూడా తులారాశి వారికి బాగుంది కదా.
ఓకే, కొద్ది కొద్ది లోటుపాట్లు అయితే ఉన్నాయి, వాటిని భర్తీ చేయడానికి మంచి మంచి పరిహారాలు కూడా ఈ సంవత్సరం మొత్తంలో చేసుకోవడానికి అని తెలియజేయండి.
అదే కాకుండా ఈ గ్రహాలు వాళ్ళు ఇచ్చే ఫలితాలు కూడా ఎలా ఉంటాయంటే, ఒకరు యోగాన్ని ఇస్తే ఇంకొకరు వచ్చి ఆటంకాన్ని కలగచేస్తారు. ఎందుకు చేస్తారంటే మానవుడికి, మనిషికి ఇప్పుడు నాకే అనుకుందాం, నాకు మొత్తం ఆయన అన్ని విధాల సర్వ విధాల ఇచ్చేసాడు అనుకోండి, ఇంకా నాకు కళ్ళు నన్నెత్తికెక్కుతాయి. ఎందుకు ఎదుటి వాళ్ళు అనడం కన్నా మన గురించి మనమే చెప్పుకోవడం కూడా నన్నెత్తికెక్కుతాయి అంతే. ఎందుకంటే ఆ వస్తున్న అటువంటి ఆ ధనం అనేది మనిషిని అహంకారిగాను, గర్విష్టిగాను, లెక్కలేని తనంగాను, అనేక దుర్గుణాలని కలగచేస్తుంది. దానికి తోడు కుజుడు సప్తమంలోకి వస్తున్నాడు. ఆయన మామూలు వాడు కాదు. ఆయన దండనీతి అన్ని సర్వనీతులు పాటించేవాడు. ఎవరు? కుజుడు. వెంటనే ఉంటుంది ప్రభావం, ఏదో ఆలస్యంగా జరిగేది ఉండదన్నమాట. స్పాట్ డెడ్ అన్నట్టు ఉంటుంది. ఏమిటి ఇంపాక్ట్ గంటలు రోజులు అన్నట్టుగానే ఉంటుంది ఆయన ప్రభావం.
ఇంపాక్ట్ ఉంటుంది.
అందువల్ల కాస్త మనం సంపాదించాము, ఆనందంలో ఉన్నాము, ఖర్చు అయిపోయేటప్పటికి మళ్ళీ మనిషికి ఆ గుర్తు వస్తుందన్నమాట. బాధ, గుర్తు, కష్టపడిందంతా పోయింది కదా అనే మళ్ళీ ఆధ్యాత్మిక ఆధ్యాత్మికమైన భావం లేక వచ్చే మార్గం కూడా ఉందన్నమాట. చెడు మార్గం లేకపోకుండా. అందుకు పెట్టేవాడు ఉంటే కొట్టేవాడు ఉంటాడు. ఇది గ్రహస్థితుల యొక్క ప్రభావాలు. అందులో కుజుడు ముందుంటాడు అందరికన్నా. ఏంటి అదొకటి.
కుజుడు?
కుజుడు అనేది మనము ఓం కుజ అరిష్టేతు సంప్రాప్తి కుజ పూజాంచ కార్యేతు కుజధ్యానం ప్రవక్షామి రుణ రోగ పీడోపశాంతి కారకుడు అన్నమాట. రుణ అంటే ఆర్థిక వ్యవహారాలలో ఆయన ప్రభావం చాలా దారుణంగా ఉంటుంది. ఇవ్వడం అట్లేగా ఉంటుంది, అలాగే కొట్టడం అంతకంటే ఎక్కువగా ఉంటుంది అనమాట, నష్టపరచడం అనమాట అనేక విషయాలలో కూడా. అలాగే ఆరోగ్య సమస్యల విషయాల్లో కూడా రోగపీడితుడు అది కూడా ఉంటుంది. తర్వాత ఇవే కాకుండా కుటుంబ కలహాలు అధికంగా బాధిస్తాయి. కుటుంబ కుటుంబ కలహాలు అనేటివి ఎక్కువగా ముందుగా భార్యాభర్తల మధ్య ప్రభావితం ఉంటుంది.
కలహాలు
ఆయన ఉన్నాడంటే శత్రువులు కూడా ఎక్కువే. ఏమిటి శత్రువులు అంటే మనకు మనుషులే కాదు, జంతువుల సైతం శత్రువులే. జంతువుల సైతం అంటే కుక్కే అనుకుందాం. మన పాటికి మనం పోతా అంటే అది మనం చూసి అరవడమో లేదా కరవడానికో వచ్చేస్తుంది.
అట్లుంటుంది అనమాట ఆయన ప్రభావం. అంటే విషప్రయోగాలని కూడా చెప్పచ్చు. అటువంటివి ఎక్కువగా ఉంటాయి. తేలుకాటు, పాము కాటు అన్నట్టుగా, లేదా మనం వైద్య రంగంలో ఆ వైద్యం వికటించడం అన్నట్టు అంటారు. ఏమిటి వికటించడం, ఇటువంటి సమస్యలు కూడా ఆయన వల్లనే ఉంటాయి. ఎవరి వల్ల? కుజుని యొక్క ప్రభావం. అందువల్ల ఆ సమస్యలు అయితే ఉన్నాయి, కాకపోతే మేజర్ నష్టాలు కాదులేండి. అయితే ఏది ఏమైనా కూడా ఈ రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళందరూ కూడా లక్ష్మీదేవిని అధికంగా పుష్పాభిషేకం జరిపించడం కానీ, లేదా కుంకుమార్చన చేయించడం కానీ లక్ష్మీదేవికి, లేదా మీకు దేవుడి రూము సపరేట్గా మన ఇంట్లో వాస్తురీత్యా మన గృహంలో దేవుడికంటూ ఒక పూజా మందిరం ఉన్నట్టయితే అందులో శ్రీచక్రం పెట్టుకొని ఇంట్లోనే మనము కుంకుమార్చన చేసుకోవడం లేదా అష్టోత్తరం చేసుకోవడం, బుక్స్ దొరుకుతాయి, అవి మీరే చేసుకోవచ్చు. మంత్రం లేకుండా అష్టోత్తరం అనేది ఎవరైనా చేసుకోవచ్చు, అది మీరే అంతటా మీరే చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల కూడా మీ స్వహస్తాలతో మీరు చేసుకోవడం వల్ల ఆ ఇంటికంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్ ఏర్పడుతుంది. మనసు ప్రశాంతత, ఏకాగ్రత, ఆధ్యాత్మిక భావము, ఆధ్యాత్మిక చింతన, మంచి అవగాహన, అన్నిట్లోనూ ఒక తెలివైనటువంటి ప్రదర్శన, అంటే వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఒకరితో మాట్లాడేటప్పుడు కావచ్చు, ఇలా అనేక విధాల మనం మాట్లాడిన మాట ప్రభావం వల్లనే మనకు అనేక లాభాలు కలిగే అవకాశం ఉంది. అందువల్ల ఈ యొక్క తులారాశి వాళ్ళు లక్ష్మీదేవికి పుష్పాలతోటి నూట ఎనిమిది పూలతోటి అభిషేకం, అదే పుష్పాభిషేకం లేదా కుంకుమ అర్చనతో చేసినట్టయితే చక్కగా కలిసి వస్తుంది. వీళ్ళే ఈ సంవత్సరానికి కుబేరులు.
ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరులో తులారాశి వాళ్ళ స్థితిగతులు ఏ విధంగా ఉంటున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.